BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఏపీ డిఎస్సీ, పోలీస్, నీట్లో ఉద్యోగాలు సాధించిన నాయి బ్రాహ్మణి ఉద్యోగులను ఘనంగా సన్మానించిన ఎమ్మిగనూరు నాయి బ్రాహ్మణ సేవా సంఘం. ఏపీ మెగా డిఎస్సీ 2025లో ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన, పోలీస్ శాఖలో ఉద్యోగాలు సాధించిన, నీట్లో ఎంబీబీఎస్ సాధించిన వారికి ఎమ్మిగనూరు నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. మంగళవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని కోర్ట్ రోడ్లో ఉన్న స్థానిక శ్రీ సీతారామాంజనేయ దేవాలయం నందు ఎమ్మిగనూరు నాయి బ్రాహ్మణ సేవా సంఘం ప్రెసిడెంట్ నరసయ్య, వైస్ ప్రెసిడెంట్ ఎం గిడ్డయ్య, సెక్రటరీ ఎం ఎల్లప్ప, క్యాషియర్ ఎం శ్రీనివాసుల ఆధ్వర్యంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘ సభ్యులు ఏర్పాటు చేసిన అభినందన సభకు ముఖ్య అతిథిగా పాల్గొని ఏపీ నాయి బ్రాహ్మణ సంఘ రాష్ట్ర డైరెక్టర్ పాలేటి విజయ్ కుమార్ పాల్గొని మెగా డిఎస్సి 2025లో ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించి, పోలీస్ శాఖలో ఉద్యోగాలు సాధించిన, నీట్లో ఎంబీబీఎస్ సాధించిన వారికి శాలువా, పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏపీ నాయి బ్రాహ్మణ సంఘ రాష్ట్ర డైరెక్టర్ పాలేటి విజయ్ కుమార్ మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులు ఇంతమంది ఉద్యోగాలు సాధించినందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. అలాగే ఎంత కష్టపడి కష్టాలను ఓర్చి ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్న తమ పిల్లలను ఒక మంచి చదువు చదివించి ఈరోజు వారిని ప్రాయోజకులుగా తీర్చిదిద్దినందుకు తల్లిదండ్రులకు, వారి చదువు చెప్పిన గురువులకు, ఎన్నో కష్టాలతో కష్టపడిన చదివిన ఉద్యోగాలు సాధించిన వారికి అభినందనలు తెలిపారు. ఎమ్మిగనూరులో నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఏర్పాటు చేసుకుని ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఘనంగా సంఘ సభ్యులను అభినందించారు. ఎమ్మిగనూరులో నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఏర్పాటు చేసుకుని అభివృద్ధి బాటలో పయనిస్తుందని, అందుకు మన నాయి బ్రాహ్మణ సామాజిక సభ్యులు అందరూ ఐకమత్యంతో కలిసి సాగాలని పిలుపునిచ్చారు. నిరుద్యోగులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ 16,000 మెగా డిఎస్సి 2025ను ప్రకటించి ఉద్యోగాలు ఇచ్చినందుకు, అలాగే పోలీస్ శాఖలో ఉద్యోగాలు ప్రకటించి ఉద్యోగాలు ఇచ్చినందుకు అభినందనలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ మెగా డిఎస్సి 2025లో ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన, పోలీస్ శాఖలో ఉద్యోగాలు సాధించిన, నీట్లో ఎంబీబీఎస్ సాధించిన వారు, నాయి బ్రాహ్మణ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఇక్కడ మ్యారేజ్ కూడా జరుపుకుంటున్నారు కాబట్టి సంఘము ఆ రోజుల్లో 82లోనే ఏర్పాటు చేసినారు కాబట్టి సంఘానికి ఉన్న బలం ఒకటి, ఆ బలానికి మనం కూడా చేయూత ఇవ్వాలి. దీంట్లో గ్రూప్ రాజకీయాలు పెట్టుకోకూడదు. ఎందుకంటే సంఘంలో ఒక అధ్యక్షుడు ఉన్నాడంటే ఆయనకు ఆయన తప్పు ఒప్పులు ఉండొచ్చు, కాబట్టి మనం సరిదిద్దుకొని కూర్చున్నానా మీరు ఈ తప్పు ఉంది ఈ తప్పు ఉంది అని చెప్పేసి చెప్పి సంఘం బలంగా ఉంటేనే ప్రతి ఒక్కరూ మనకు పలుకుతారు. మనకు
తప్పనుకునండి, ఒప్పనుకునండి. నేను పీరు చూస్తాం మేడం అంటే ఎట్లా చూస్తామండి?
ఉపాధ్యాయ వృత్తిలో school assistant social studies first అటెంప్టే కొట్టడం నాకు చాలా గర్వంగా ఉంది. నా కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్కు, మా ఊర్లో టీఎస్ స్కూల్ గ్రామంలో కూడా ఫస్ట్ అటెంప్ట్కే స్కూల్ అసిస్టెంట్ స్టడీ కొట్టిన అమ్మాయి ఉందంటే నేనే అని సగర్వంగా చెప్పగలను.
మా అమ్మ పేరు శకుంతలమ్మ, మా నాన్న పేరు రంగప్ప. చెప్తున్నా, నా కుటుంబం, నా అమ్మ, మా అమ్మ, మా అన్నలు, నా ఆత్మ మిత్రులు, నా సపోర్ట్ వల్ల వాళ్ళ సపోర్ట్ వల్ల ఈరోజు నేను ఈ జాబ్ సాధించాలని నిజంగా చెప్తున్నా.
పేరు అలేఖ్య, మా నాన్న పేరు బైచిగేరి లక్ష్మణ. నేను ఎస్జిటిలో విజయం సాధించాను. ఈ విజయం సాధించాడంటే దాని వెనుక ఎంతో కృషి ఉంటుంది. మా నాన్న లేరు, కానీ మా నాన్న ఎక్కడున్నా ఆత్మ సంతోషించాలి. నా విజయానికి మా అమ్మ, నా భర్త ఎంతో హెల్ప్ చేశారు. లేదంటే ఇక్కడ ఉండే వాళ్ళం కాదు.
అమ్మ అంగన్వాడీ టీచర్గా వర్క్ చేసేవారు. దురదృష్టవశాత్తు 2017లోన చనిపోయారు. ఆమె కోరిక నేను ఉద్యోగం సంపాదించాలని. బట్ నాకు అప్పుడు 2018 డిఎస్సిలో మిస్ అయిపోయినాను. నేను అమ్మ చనిపోయినడంతో చాలా కోలుకోలేకపోయినాను. బట్ నాకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా నా భర్త, నా ఫ్యామిలీ, మా సిస్టర్స్, మా నాన్న చాలా ప్రోత్సహించారు. వాళ్ళ ప్రోత్సాహంతోనే నేను ఈ ఉద్యోగం సాధించగలని గర్వకారణంగా చెప్పుకుంటున్నాను.
కోడుమూరు. మా నాన్నగారి పేరు మద్లేటి గారు, మా అమ్మ పేరు లక్ష్మీదేవి గారు. ఇక్కడ నాకు 2012లో మ్యారేజ్ అయింది. మా సారు మల్లికార్జున సారు ఇక్కడ ఉన్నారు. 12 ఇయర్స్, 17 ఇయర్స్ నుంచి నేను జాబ్ కోసం చాలా ట్రై చేస్తున్నాను. ఇది మా నాన్న కల. ఇన్ని
మా నాన్న పేరు హనుమంతు, ఆయన కానిస్టేబుల్. మా సొంత గ్రామం నాగలిన్న. మా నాన్న ఇక్కడ ఎన్నో వర్క్ చేస్తారు, ఇక్కడ ఉన్నాము. ముందుగా నేను ఇక్కడ నించొని ఈరోజు ఇలా మీతో మాట్లాడుతున్నా అంటే ముందు నా తల్లిదండ్రులకి, నా గురువులకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. వాళ్ళు లేకపోతే ఈరోజు నేను ఇక్కడ లేను. మనం ఎవరైనా మర్చిపోవచ్చు కానీ మన గురువులు మర్చిపోకూడదు, మన తల్లిదండ్రులు మర్చిపోకూడదు.
ఈ విజయం ఒక రోజుతో వచ్చింది కాదు, ఎన్నో సంవత్సరాలు కష్టపడితే తప్ప రాదు. నేను 2018లో కష్టపడ్డాను. అప్పుడు ఒక హాఫ్ మార్క్తో మిస్ అయింది. దాన్ని పట్టు వదలకుండా ఈసారి జాబ్ సాధించడం జరిగింది.
నా పేరు మల్లేష్, మా అమ్మ పేరు శివమ్మ, మా నాన్న కీర్తిశేషులు ఎం గోవిందు. ఫిఫ్త్ క్లాస్ ఉన్నప్పుడే నాకు ఈ ఫాదర్ దూరం అయ్యాడు సార్. అప్పటి నుంచి అమ్మ అధైర్యపడకుండా నన్ను చదివిస్తూ ప్రోత్సహిస్తుంది. ఇది నాకు సాధించిన విధంగా అసలు మా అమ్మగారిదే. అలాగే మా మేనమామ.
డిఎస్సి టీచర్గా రావడం జరిగింది. అలాగే ఈ నా గెలుపు వెనుక మా తల్లిదండ్రుల యొక్క మరియు నా భార్య కానీ మా బంధువుల యొక్క కృషి కానీ ప్రతి ఒక్కరిది ఉందని నేను
నేను షాప్లో వర్క్ చేసుకుంటూ బి తాండ్రపాడు పుల్లారెడ్డి కాలేజ్ అని అందరికి ఐడియా ఉంటుంది. అక్కడ రాజన్న అని ఒక షాప్ దగ్గరికి పోయి నేను కమిషన్కి పనిచేసిన. కమిషన్గా పనిచేస్తూ కూడా రాసిన, జస్ట్ 1 మంత్ మిస్ అయింది. అయినా బాధపడలేదు. ఇంటికి వచ్చి నాన్న పెళ్లి చేసినాడు, పెళ్ళి అయిపోయింది. కుమారుని బాగాలేదు ఆ ఆర్థిక పరిస్థితులు. కుమారుని కూడా నా కొడుక్కి కిడ్నీ ఆపరేషన్ అయింది. వితిన్ కిమ్స్లో కూడా అడుక్కున్నా, వితిన్ మా గ్రూపుల్లో కూడా ఒక డబ్బు పరంగా కూడా చాలా ఇబ్బంది పరంగా ఒక 4 lakhs దాకా కూడా నేను ఖర్చు ఫేస్ చేసి అప్పులు కట్టేసుకున్నా. మళ్ళీ షాప్ తెరిచిన. మళ్ళీ ఈ విజయం నా పిల్లల కోసం. ఇప్పుడు నేను బాగుపడితే నా పిల్లలు బాగుపడతారు.
మాది నదీకైరవాడి గ్రామము. మా అమ్మ 2003లోనే చనిపోయింది. నాకు 5 years ఉంటాయి. మా నాన్న ఇంకా వీళ్ళ పిల్లలు ముగ్గురు, మేము ముగ్గురు, ఒక పాప ఉంది. వీళ్ళని ఎక్కడ చదివించాలని ఎక్కడో ఒకే పనికి వదిలేద్దాం, ఎవరు ఇంట్లో దాసి వదిలేద్దామన్న ఆలోచన. అప్పుడు మా మామకు ఆయన చదువుకున్న ఆయన వచ్చి వద్దు, ఫ్రీ హాస్టల్ ఉన్నాయి, అక్కడ చేర్పి వాళ్ళు బతుకుతారు అని మంత్రాలయంలో హాస్టల్లో జాయిన్ చేస్తున్నారు. మా అమ్మ వాళ్ళు నన్ను నమ్మి పిల్లని ఇచ్చారు. నాకు ఏం లేదు, ఆస్తి ఏం లేవు సార్. ఇవే 15 రోజులు వాంచుకుంటా, మామూలు సన్న మేర వాంచుకుంటా, ఖాళీ దొరికినప్పుడు చదువుకుంటా. అక్కడికే బుక్కలు నా డోలు మన డోలు ఎట్టుంటుందో మన సన్న డోలు తీసుకుంటా, దాంట్లో 2 పుస్తకాలు తీసుకుంటా. కన్ఫర్మ్ మధ్యాహ్నం వరకు అయిపోతుంది, పందిరి అయిపోయిందని ఏం పని ఉండదు. అప్పుడు చదువుకునేది, వాళ్ళు పడుకుంటారు, నేను చదువుకునేది. ఇదే పని చేసుకుంటూ ఉన్నా సార్. వస్తే జాబ్తో రావాలి, లేదంటే నేను ఏ శాశ్వతం అనుకుని ప్రిపేర్ అయినా సార్. డిస్టిక్ 5th rank కొట్టినా సార్. మన క్యాష్లో 152 మార్కులు వచ్చినాయి సార్ నాకు.
అనేది నేను ఎంత ఎంజాయ్ చేస్తున్నానో నాకు తెలియదు, కానీ అలా సీట్ వచ్చిందని తెలవంగానే అప్పటి నుంచి ఇప్పుడు దాకా చాలా ఆనందంగా ఉండిందంటే మా డాడీదే. ఇలా ఈ వేదికలో పిలిచేంత వరకు ఇది నేను సాధించానా అని అనుమానం నాకే ఉంది.
Thank you.
ఈరోజు ఏపీ నాయిబ్రాహ్మణ సేవా సంఘం తరఫున ఎమ్మిగనూరు పట్టణంలో ఏపీ మెగా డిఎస్సి 2025లో సెలెక్ట్ అయిన ఉపాధ్యాయులకు, కానిస్టేబుళ్లకు, నీట్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా అభినందన సభ కార్యక్రమము ఏపీ నాయిబ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో జరగడం జరిగినది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ నాయిబ్రాహ్మణ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ పాలకుడి విజయకుమార్గా నేను పాల్గొనడం జరిగినది. ఏపీ నాయిబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు నర్సయ్య గారు, సభా అధ్యక్షులు నాగన్న గారు, పూల లక్ష్మణ గారు, పూజారి లక్ష్మణ గారు వీరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగినది. 2025 సంవత్సరంలో నారా లోకేష్ గారు మేనిఫెస్టోలో ఏమైతే చెప్పారో అదేవిధంగా మెగా డిఎస్సిని కనెక్ట్ చేసి ఆ మెగా డిఎస్సిలో అభ్యర్థులందరూ పాస్ అయిన వాళ్ళందరికీ కూడా రేపు 18వ తారీఖు కూడా మంగళగిరిలో కూడా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. కూటమి ప్రభుత్వం ఉద్యోగం కల్పించడంలో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా న్యాయం చేసింది. ఎవరికైతే ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినారో వాటన్నిటిలో కూడా ఉద్యోగాలు కల్పించడంలో కూడా కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా కానిస్టేబుల్లో సెలక్షన్లు కూడా కూటమి ప్రభుత్వం వాటిని కూడా నిర్వర్తించి వాటిలో కూడా కానిస్టేబుల్ అభ్యర్థులను ఎన్నిక చేయడం జరిగినది. అదేవిధంగా గతం మొన్న జరిగిన నీట్లో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళలో కూడా మనము ఈరోజు సన్మానించుకోవడం జరిగినది. ఈరోజు భారీ ఎత్తున మా నాయిబ్రాహ్మణ సేవా సంఘం తరపున ఏర్పాటు చేసిన కార్యక్రమంలో, నా ఎమ్మిగనూరులో చేసిన కార్యక్రమంలో నాయిబ్రాహ్మణ సోదరులందరూ పాల్గొనడం జరిగినది.